నటి కాజల్ అగర్వాల్ కి ఘోర రోడ్ ప్రమాదం జరిగిందని నిన్నటి నుంచి సోషల్ మీడియాలో వార్తలు బాగా వైరల్ అవుతున్నాయి. కొన్ని యూట్యూబ్ ఛానల్స్ అయితే ఆవిడ పరిస్థితి చాలా విషమంగా ఉంది అన్నట్టు రూమర్స్ సృష్టించారు. మరికొందరేమో కాజల్ ఇంకా లేరు అన్నట్టు పుకార్లు పుట్టించారు. దీంతో కాజల్ అభిమానులు ఆందోళనకు గురయ్యారు. దీంతో చందమామకి ఏమైంది అంటూ కమెంట్స్ చేస్తున్నారు. అయితే ఈ విషయంపై కాజల్ అగర్వాల్ తాజాగా స్పందించారు. నాకు యాక్సిడెంట్ జరిగింది, ఇక లేను అని నిరాధారమైన వార్తలు ప్రచారం చేస్తున్నారని నా దృష్టికి వచ్చింది. కానీ నాకు అవి ఫన్నీగా అనిపించాయి. ఎందుకంటే దేవుడి దయ వల్ల నేను పూర్తిగా క్షేమంగా సురక్షితంగా ఉన్నా అని మీ అందరికీ తెలియచేయాలి అని అనుకుంటున్నాను. ఇలాంటి తప్పుడు వార్తల్ని నమ్మద్దని, ప్రచారం చేయొద్దు అని నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. నిజాలను పైన, సానుకూలమైన అంశాలపైన మనం ఫోకస్ చేద్దాం. ప్రేమతో మీ కాజల్ అగర్వాల్ అన్నట్టు రాసుకొచ్చారు. తనకి ఏం కాలేదని క్లారిటీ ఇవ్వడంతో అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు. ప్రస్తుతం కాజల్ చేసిన ఆ పోస్ట్ నెట్టింట వైరల్ అవుతుంది. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.